ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పపాం అహమిత్యేవ విభావయే విభావే శ్రీమాత్రయ నమః ప్రేక్షకులకి అలలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సెప్టెంబర్ మాసంలో ఆ మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి మరియు ఏ విషయాలు మీకు బాగా కలిసి వస్తాయి ఏ విషయాల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి అలాగే ఈ నెలలో అసలు గ్రహాలు ఏవేవి మారుతున్నాయి చూసుకున్నట్లయితే రవి పదిహేడో తేదీ సింహరాశి నుంచి కన్యారాశిలోకి వస్తాడు పదహారవ తేదీ ఏమో బుధుడు మారుతాడు పదిహేను ఆల్మోస్ట్ పదిహేను మధ్యాహ్నం మారిపోతున్నాడు బుధుడు అదేవిధంగా శుక్రుడు కర్కాటకంలో ఉన్న శుక్రుడు సింహరాశిలోకి కేతుతో కలిసి ఉంటున్నాడు సెప్టెంబర్ మాసంలో పద్నాలుగో తేదీ ఇన్ని రోజులు కన్యారాశిలో ఉండే కుజుడు తులలోకి మరియు అదేవిధంగా కుంభరాశిలో రాహువు మనకి మేనరాశిలో వక్రించిన శని మిథునంలో గురువు ఉన్నాడు ఇక ఒకటో తేదీ నుంచి మొత్తం నెల రోజుల పాటు మన చంద్రుడు పన్నెండు రాజులు సంచరిస్తాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తగిన రాశి గురించి తెలుసుకుందాం అమ్మ లగ్నము కుంభరాశి కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాశిలోనే గ్రహణం పడుతుంది కాబట్టి ఏడెనిమిది తేదీ ఏడో తేదీ నుంచి నలభై రోజులు కొంచెం మానసిక స్ట్రెస్ అదేవిధంగా కొంతవరకు ఈ స్ట్రెస్ వల్ల లాంగ్ టేషన్స్ తీసుకుని ఉంటారు కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి ఇక అలాగే కుటుంబాధిపతి ధనాధిపతి ధనస్థానంలో శని భగవానుడు ఉన్నప్పటికీ కుటుంబ ధనాధిపతి అయిన గురువు కోణంలో ఉన్నాడు మంచిదే సో ఫైనాన్షియల్ గ్రోత్ అయితే ఉంటుంది దానికి ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు మరియు అదేవిధంగా కొన్ని షార్ట్ జర్నీస్ మొదటి రెండు వారాలు కొంత షార్ట్ జర్నీస్ ఉంటాయి దాని తర్వాత మీకు ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో బలవంతంగా కొంత ఇన్వెస్ట్మెంట్ చేయవలసిన పరిస్థితి ఖర్చు పెట్టవలసిన పరిస్థితి వస్తూ ఉంటుంది అలాగే మీరు ఎటువంటి ప్రాపర్టీ తీసుకోవాలనుకున్నా ఏ కోర్స్ చేయాలన్నా ఫోర్టీన్త్ లోపలంటే సప్తమ స్థానంలో శుక్రకేతువులు కలవకముందే చేసుకోండి కానీ శుక్రకేతువులు ఎప్పుడైతే పద్నాలుగో తేదీ నుంచి కలుస్తాయి అసలు సాధారణంగానే లగ్నంలో ఎప్పుడైతే రాహు ఉంటూ చంద్రుడు ఉంటూ మనకి ఏడవ తేదీ ఎప్పటి నుంచి అయితే మనకి గ్రహణం పడుతుందో ఆ సమయం నుంచి ఫార్టీ డేస్ వరకు మీరు ముఖ్యంగా వివాహ సంబంధించిన పార్ట్నర్షిప్ సంబంధించిన గృహ సంబంధించిన వాహన సంబంధించిన ఏదైనా వస్తువుల ఆభరణాలు కొనుగోలు చేసేటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి ధన కుటుంబ సంతాన సంబంధించిన విషయంలో అయితే అనుకూలత ఉంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఏ ఆరో అధిపతి వచ్చే లగ్నంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని అనుమానాలు ఏ జబ్బు లేకుండా జబ్బు ఉందేమో అని అనుమానం ఒకవేళ ఉన్నది డయాగ్నోజ్ అవ్వకపోవడము అప్పులు ఇచ్చే అనవసరంగా అప్పు తీసుకున్నాను దీనివల్ల ఇంకా స్ట్రెస్ పడుతున్నాను గంట అప్పు ఇచ్చి ఇబ్బంది పడుతున్నాను ఎక్కువగా మీరు చూస్తూ ఉంటారు కాకపోతే అష్టమ స్థానం బాగున్నందుకు కొన్ని లక్కీగా కొన్ని కొన్ని కలిసి రావడం కూడా జరుగుతుంది అయితే తొమ్మిదవ స్థానంలో కుజుడున్నందుకు కొంత గురువులతోని లేనట్లయితే గురు సమానులైనటువంటి వారితోనే తండ్రి సమానులైన వారితో కూడా కొంత డిస్ప్యూట్స్ అనేవి వస్తూ ఉంటాయి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన మరియు ఉద్యోగ సంబంధించిన విషయంలో కొద్దిగా వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా పద్నాలుగో తేదీ తర్వాత నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళడం ద్వారా ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది ఇక మీరు నిత్యము చేయవలసింది విష్ణు ఆరాధన చేయండి లక్ష్మీ నరసింహ స్వామి ఆరాధన చేయండి మరియు దీంతో పాటు దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబరాన్ని నామస్మరణ చేయండి అనే విధాలు బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటి అంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎన్నో పరిహారాలు చేస్తున్నాము కానీ మాకు రావాల్సినంత ఫలితం రావట్లేదు అని బాధపడుతూ నాకు చాలామంది మెసేజ్ చేస్తున్నారు దానికి ఒక క్లారిటీ ఇస్తాను ఈరోజు నేను మీకు జాతచక్రంలో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంబంధాలు మనం పూర్వజన్లో చేసినటువంటి కర్మ అనుభవం ఎలా అనుభవిస్తామో అది మంచి కర్మ కావచ్చు బ్యాడ్ కర్మ కావచ్చు అవి స్పష్టంగా చూపిస్తాయి దానికి పరిహారం కూడా చేసుకుంటూ ఉంటే దాని యొక్క ప్రభావం నూటికి నూరు శాతం తగ్గుతుంది అయితే ఈ పరిహారం అనగానే అంతనే మనం ఏదో వేలు లక్షలు ఖర్చు పెడితేనే పరిహారం అనుకుంటే అది మూఢత్వం అవుతుంది భక్తి శ్రద్ధ భావన మీరు భగవంతుడి మీద పూర్తిగా ఉంచి గనక మీరు చేసినట్లయితే అంటే ఉదాహరణకి లగ్నం పాడైంది జీవుడు ఎరగలేకపోతున్నాడు అప్పుడు ఆ జీవుడు లగ్నాధిపతి ఎక్కడున్నాడు ఏమిటనే దాని మీద ఏ గ్రహాల చేత పాపగ్రహాల చేత పీఠింపబడుతుందో చూసుకుని ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇచ్చుకుంటూ ఆ లగ్నాధిపతి ఎవరో ఆ దేవతా స్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో మీరు కనుక నిమగ్నమై ఇక్కడ ఏమవుతుందంటే పూజ చేసేటప్పుడు ఏదో యాంత్రికంగా చేస్తున్నాం కానీ కంప్లీట్గా నా యొక్క తల్లి అనే భావనతో చేయట్లేదు నా బిడ్డ అనే భావనతో ఎలా అయితే తల్లి చూడండి నా పిల్లవాడు నా కూతురు నా తన నా కొడుకు అనే ఒక అటాచ్మెంట్ ఉండదు రిలేషన్ ఆ రిలేషన్ ఫస్ట్ ఉండట్లేదు అది ఎప్పుడైతే మనకు వస్తుందో ఆటోమేటిక్గా అక్కడ జరుగుతుందండి పని అది లేకపోవడం వల్ల కనెక్టివిటీ లేకపోవడం వల్ల మనం ఎన్ని పూజలు చేస్తున్నా సరే దాని ఫలితాలు అంతంత మాత్రంగానే వస్తున్నాయి కాబట్టి మొట్టమొదటిగా మీరు చేయవలసింది ఏమిటంటే ఒక భగవంతుడిని ఒక ఏటీఎం మిషన్ లాగో ఏటీఎం కార్డు లాగో చూడడం మానేసి ఒక సాధనా మార్గంలో ఉండాలి నేను ఒక సాధన చేస్తున్నాను రోజు అనుష్ఠానం చేయడం రోజు నిత్య దేవతారాధన ఒక మనిషిలాగా ఒక మదర్ లాగా చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ రెండు విషయాలు జరుగుతుంటాయి వాళ్ళ జీవితాల్లో ఒకటి వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడు తీరుతూ ఉన్నాయనుకోండి ఏదైనా దేవత దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంకా అలా పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక పూజ లేకపోతే జయించుకుని అక్కడ వాళ్ళకి తీరలేదు అని వదిలేస్తుంటారు నేనేం చెప్తానంటే నువ్వు సొంత తల్లిని నీ కష్టాలు వచ్చినప్పుడు వదిలేస్తావా సొంత తల్లిని వదలం కదా అలాగే సేమ్ యాజ్ ఇట్ ఈజ్ మనం ఇంకా ఏం చేస్తాము కష్టాలు వచ్చినప్పుడు వదలము ఇంకొంతమంది నాలుగు డబ్బులు రాగానే దేవుణ్ణి మర్చిపోతారు మనం సొంత తల్లిని ఇంకో నాలుగు డబ్బులు వస్తే ఇంకా అమ్మని ఇంకా కార్లు దిగుతాను ఇంట్లో మంచి బెడ్రూమ్ కట్టిస్తాను మా అమ్మ అమ్మకి పెద్ద పూజ గది కట్టిస్తాను అనుకుంటుంటాం అలా ఏంటంటే ఫస్ట్ వి ఫీల్ మదర్ తల్లి నా తల్లి నా కొడుకు అనే ఫీల్తో మీరు భగవంతుని పూజించండి అప్పుడు మీరు ఎటువంటి పరిహారం చేసినా సక్సెస్ అవుతుంది అయితే పరిహారం చేసుకునే విషయంలో పాయింట్ పట్టుకోగలగాలి కరెక్ట్గా ఎలా అయితే మెడికల్ రంగాల్లో మనకేదైనా ఒక ప్రాబ్లం వచ్చి దానికి సంబంధించినటువంటి ఆ మెడిసిన్ వాడతాం అది ఇంజెక్షన్ కావచ్చు ట్యాబ్లెట్ కావచ్చు చిన్న సర్జరీ కావచ్చు అలా పాయింట్ పట్టుకోగలగాలి ఇప్పుడు మీకు ధనం రావట్లేదు ధనాధిపతి ఎవరు అసలు మీ లగ్నం ఏమిటి మీ ధనాధిపతి ఎవరు ఎందుకు రావట్లేదు అనేది పట్టుకోగలగాలి మూడో అధిపతి థర్డ్ లార్డ్ అయినప్పుడు మూడో స్థానాధిపతి ఎవరు అంటే రిలేషన్స్ ఎందుకు సరిగా ఉండట్లేదు మీ అన్నదమ్ములతో కావచ్చు అక్క చెల్లెలతో కావచ్చు ఎక్కడ ప్రాబ్లం వస్తుంది ఆ పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ ఏమిటనే దాన్ని పట్టుకోగలగాలి దాన్ని రెమెడియల్గా చేసుకుంటూ దాని మీద మీ యొక్క ఆలోచన విధానం కానివ్వండి మీ యొక్క తత్వం కానివ్వండి మారగలగాలి గుర్తుపెట్టుకోండి అలాగే ఏ డైరెక్షన్ ఉండే అన్ని డైరెక్షన్స్ మంచివేనండి వాస్తులు ఎక్కడ కూడా ఈ డైరెక్షన్ మంచిది కాదని చెప్పలేము ఆల్ డైరెక్షన్స్ ఈజ్ గుడ్ కాకపోతే అందులో మీకు ఏది బాగా కలిసి వస్తుంది ఏ ఫేసింగ్ మీకు బాగా కలిసి వస్తుంది ఎప్పుడు గృహం కట్టుకుంటే మంచిది ఇవి తెలుసుకోగలగాలి అంతేగాని ఆ గృహంలోకి వెళ్ళి నాకు ఇబ్బంది అయిందండి ఈ గృహంలోకి బాగుందండి కాదు అది మీకు ఎందుకు ఇబ్బంది అయింది ఇది ఎందుకు మీకు బాగుంది అలాగే సంతాన విషయం కావచ్చు వివాహం విషయం కావచ్చు రుణరోగ శత్రుత్వాలు ఎందుకు ఏర్పడుతున్నాయి కావచ్చు వివాహం ఎందుకు డిస్టర్బ్ అవుతుంది అనేది కావచ్చు విదేశాలకు వెళ్ళి ఎందుకు ఇబ్బంది పడుతున్నాను బికాజ్ విదేశీ యోగాలు ఉండవు కొంతమంది బలవంతంగా వెళ్ళిపోతారు అక్కడ మీకు యోగం లేనప్పుడు ఎలా అంటే ఒక బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తి ఆ గ్రూప్ ఉన్న బ్లడ్ని మీరు గనక బ్లడ్ తగ్గినప్పుడు ఎక్కించుకుంటే దాని యొక్క ప్రభావం మీకు జీవితాన్ని ఇస్తుంది కానీ మీరు వ్యతిరేకమైనటువంటి బ్లడ్ గ్రూప్ ఎక్కించుకున్నారు అప్పుడేమవుతుంది ప్రాణానికి ఎలా అయితే ఇబ్బందో మీరు ఎక్కడుంటే మీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుందో మీకు దశ చక్కగా మారుతుందో అటు వెళ్ళాలి అది మీరు అర్థం చేసుకోవాలి శాస్త్రంలో అంతేగాని జ్యోతిషాస్త్రంలో జాతకం చూసేది శని పీడించేస్తున్నాడు శని తినేస్తున్నాడు కాలుసర్ప సర్పాలు పట్టేస్తున్నాయి కాదండి జ్యోతిష్ శాస్త్రం అంటే మీకు దిశానిర్దేశాన్ని చూపించేది అందులో ఈ గోచార ఫలితాలు ఏమిటి అంటే ఇప్పుడు కాలం ఇలా ఉంది గ్రహస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి నేను ఎలాగా ఉండాలి నా లైఫ్లో అనే విషయాన్ని తెలిపేది గోచారం కాబట్టి భక్తి శ్రద్ధ భావనతో అమ్మవారిని పట్టుకోండి ప్రతి దాంట్లోనే అమ్మవారు ఉందనేటువంటి ఫీల్తో మీ యొక్క జీవితాన్ని గడపండి ఒక సాధనలా గడపండి మీకు అప్పుడు ఒక మొట్టమొదటిగా ఏంటంటే మీకు ఒక క్లారిటీతో బ్రతుకుతారు క్లారిటీతో పూజ చేయండి క్లారిటీతో ఉండండి క్లారిటీతో మీ యొక్క జీవితాన్ని సాగించండి అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుంది శ్రీమాత్రేణి